జీవో నెంబర్ 117ను రద్దు చేయాలని కోరుతూ నెల్లూరు కలెక్టరేట్ ఎదుట డీఎడ్ నిరుద్యోగ అభ్యర్థులు ధర్నా చేపట్టారు. ప్రాథమిక తరగతుల విద్యాబోధన డీఎడ్ అభ్యర్థుల హక్కు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డీఎడ్ అభ్యర్థి చేతన్ మీడియాతో మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పుని అనుసరించి 1 నుంచి 5వ తరగతుల వరకు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో డీఎడ్ శిక్షణ పొందిన ఉపాధ్యాయులే బోధించాలన్నారు. అలాగే డీఎడ్ అభ్యర్థులను బలి తీసుకుంటున్న జీవో నెంబర్ 117ని రద్దు చేసి వేలాది మంది అభ్యర్థులను నిరుద్యోగం నుంచి కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డీఎడ్ అభ్యర్థులు సూర్యతేజ, నాగేంద్ర కుమార్, ఆనంద్, పలువురు అభ్యర్థులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు చేతన్, బుచ్చిరెడ్డిపాలెం. మేము డిఎల్ఈడి అభ్యర్థులు అందరము ఎస్జిటికి మేము మాత్రమే అర్హత ఉండాలి అని చెప్పి ఇటీవల ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా ఈరోజు ఇక్కడ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు మన రాష్ట్రంలో 117 జీవో ఏదైతే ఉందో 3, 4, 5 తరగతులు హై స్కూల్లో విలీనం చేశారు. దీనివల్ల ప్రైమరీ స్కూల్లో 1 నుండి 5 తరగతులు ఉండే పాఠశాలలో 3, 4, 5 తరగతులు తగ్గిపోవడం వల్ల చాలా పిల్లల సంఖ్య చాలా గణనీయంగా తగ్గింది. దీనివల్ల ఎస్జిటి పోస్టులకు గండిపడుతుంది. మేము డిఎడ్ చేసిన అభ్యర్థులు మా యొక్క అస్తిత్వాన్ని బలికొంటున్న ఈ 117 జీవోని రద్దు చేసి మాకు ఉపాధి అవకాశాలను ఏదైతే మెరుగుపరచాలని మేము కలెక్టర్ గారికి ఈరోజు వినతిపత్రం ఇచ్చాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే జీవో 117 డిఎల్ఈడి అభ్యర్థులందరి యొక్క అస్తిత్వాన్ని బలి తీసుకుంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించి మా భవిష్యత్తు మీరు భరోసాగా ఉంటారని చెప్పి 2019లో ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చారో మెగా డిఎస్సి వేసి మా అందరి భవిష్యత్తుకి మీరు సహకారం కావాలని మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర